మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే మనం ఇంట్లో పేంటింగ్ అయితే వేస్తున్నాము. పేంటింగ్ ఎలా వేస్తున్నాము ఏంటనే చూసేద్దాము. చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా యొక్క ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామా? పెయింట్ వేసే ముందు ఏంటంటే మనము ఫస్ట్ వాల్స్కి వేసి తర్వాత పైన రూఫ్కి వేసిన తర్వాత కబోర్డ్స్ అలా వేస్తున్నాం అనమాట. కాబట్టి రూమ్లో ఉన్న అన్ని ఐటమ్స్ అన్ని బెడ్ పైన పెట్టేసి దానిపైన అయితే కవర్ వేసేసాము. ఇదిగో నీకు రూఫ్కు వేయడం స్టార్ట్ చేశారు. ఒక్క విషయం అయితే నాకు అర్థమైంది ఏంటంటే ఆడవాళ్ళు తలుచుకుంటే చెయ్యని పని అంటూ ఏది ఉండదు. ఇంతకుముందు అయితే ఎప్పుడు కూడా నేను పేంటింగ్ ఓన్లీ మగవాళ్ళు వేయడం మాత్రమే చూసా, ఆడవాళ్ళు పేంటింగ్ వేయడం అసలు ఎప్పుడు చూడలేదు. మరి ఇదే ఫస్ట్ వేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు అనమాట. ఒక వాళ్ళ బాస్ మాత్రమే మగవాళ్ళు. అసలు ఆ యొక్క తడకలాంటి కట్టుకొని కిందికి దిగుతారు కదా, అది కూడా ఆడవాళ్ళు చేస్తారంట. అప్పుడు అనిపించింది ఏదైనా సాధించగలుగుతారు, ఆ యొక్క ఏరోప్లేన్సే నడిపించే సత్తా ఉన్నటువంటి ఆడవాళ్ళు ఈ పెయింటింగ్ వేయలేరా అనిపించింది. అఫ్ కోర్స్ నేను కూడా ఇంట్లో వేశాను. మనం వేయడం వేరు, ఇంకా మన వరకు మనం అందరికి వేయడం వేరు కదా. చాలా బాగా అనిపించింది. అసలు చేయాలి అన్న కోరిక ఉంటే ఎవరమైనా దేన్నైనా సాధించగలుగుతాం కదా. ఏమంటారు, అవునా కదా? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఇక్కడ ఏంటంటే మనకి ఫస్ట్ ఉన్న దుమ్మంతా దులిపేసుకున్నాం ఆల్రెడీ మన దీపావళికి. తర్వాత మళ్ళీ ఒకసారి పెయింట్ వేసేటప్పుడు ఒకసారి చీపుతో అన్నాం అనుకుని నీట్గా ఉంటుంది. అలా అంతా నీట్ చేసేసుకున్న తర్వాత వాళ్ళైతే పెయింటింగ్ స్టార్ట్ చేశారనమాట. ఫస్ట్ బెడ్రూమ్స్లలో స్టార్ట్ చేశారు. తర్వాత వచ్చేసి బయట బాల్కనీలో కొంతమంది వేస్తున్నారు, బెడ్రూమ్లో కొంతమంది వేస్తున్నారు. బాల్కనీలో ఏంటంటే అంత లప్పం అంతా ఊడిపోయింది అనమాట. ఇక్కడ ఎక్కింది కూడా ఆడవాళ్ళంటే నాకు ఇక్కడ హ్యాట్స్ ఆఫ్ అనిపించింది. ఇది మెట్ల మీద అనమాట. వీడియో షూట్ చేస్తే అంత కంఫర్ట్ గా ఉండలేని ఓన్లీ గీకిది మాత్రమే చూపిస్తే అక్కడ మెట్ల మీద ఆ యొక్క స్టాండ్ ఉంటుంది కదా, ఇనుప స్టాండ్, దానిని ఒక రెండు మెట్ల పైన పెడితే ఒక మెట్టు పైన పెడితే ఇంకొక మెట్టు మీద నిలబడి ఇంకొక ఆమె పట్టుకుంది అనమాట. హ్యాట్సాప్ అనిపించింది. పట్టుకునే వాళ్ళ యొక్క ధైర్యానికి, ఎక్కే వాళ్ళ యొక్క ధైర్యానికి హ్యాట్సాప్ అనిపించింది. నాకనిపించింది జాగ్రత్త అమ్మ అంటే ఏం కాదమ్మా, మేము రెగ్యులర్ గా వేస్తాం కదా, ఏం భయం అనిపించదు అనింది. చాలా బాగా అనిపించింది. మన కాళ్ళపైన మనం నిలబడితే ఆ యొక్క తృప్తి వేరుగా ఉంటుంది కదా. ఒక రూపాయి ఇంకొకరిని అడగకుండా, ఏమంటారు అవునా కాదా? మనము భార్యాభర్తలు ఇద్దరం సంపాదిస్తేనే కదా ఈ రోజుల్లో ఖర్చులు గడిచేది. ఇప్పుడు ప్రతిదీ ఖర్చుతో కూడుకున్న పనే కదా. ఇదిగోండి రోలర్ ఫస్ట్ ఎడ్జెస్ బ్రష్ తో అంటున్నారనమాట, ఎందుకంటే కబోర్డ్ కంటకుండా. తర్వాత మిగిలిందంతా రోలర్తో అన్నారు. మేము ఇంతకుముందు కిచెన్ లో, తర్వాత వచ్చేసి దేవ రూమ్ నేను రెండు సార్లు వేసుకున్నాను. అప్పుడు నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి వేసుకున్నాను అనమాట.
వీళ్ళు వేస్తే చాలా ఈజీగా అనిపించింది, మనం వేస్తే కష్టంగా అనిపిస్తుంది, హార్డ్గా అనిపిస్తుంది. నాకు అప్పుడు అనిపించింది వీళ్ళు రెగ్యులర్గా వేస్తారు కాబట్టి అది ఈజీగా అనిపిస్తుందేమో, మనం ఎప్పుడో ఒకసారి వేసేసరికి బాడీ అలసిపోతుందేమో అనిపించింది. చాలా ఈజీగా రబ్ చేస్తాం మనం. కోసేపే ఇలా రోల్తో అన్నాక చేతి గుంజుతూ ఉంటాయి అనమాట. ఏదైనా పని రెగ్యులర్గా చేస్తూ ఉంటే బాగుంటుంది కదా, అదే అలవాటు అయిపోతుంది, అది కష్టం అనిపించదు. ఇక్కడ మొత్తం అంతా కూడా ఫస్ట్ ఫస్ట్ కోటింగ్ వేశారు. తర్వాత సెకండ్ టైం వచ్చేసి అది ఆరిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ సెకండ్ కోటింగ్ వేశారు అనమాట. ఇక కార్నర్స్లో కూడా చూసారు, ఫస్ట్ బ్రష్ కొంచెం మాత్రమే పెయింట్ తీసుకొని ఆ యొక్క కార్నర్స్లో అక్కడ ఉన్నటువంటి ఐటమ్స్కి అంటకుండా పెయింటింగ్ వేస్తున్నారు. చాలా బాగా అనిపించింది అనమాట. ఇక్కడ నేను నిలబడి కింద నిలబడి చూసా చూపించా కదా, ఇంకా ఇద్దరు ఆడవాళ్ళు పైన స్టాండ్ పైన పైకి నిలబడి చేశారు. నాకైతే అసలు హ్యాట్సాప్ అంటే హ్యాట్సాప్ అంటే అట్లా ఆర్డర్ పైన నిలబడితే లాస్ట్ స్టెప్ పైన భయం వేసి, అది కూడా నేను కొనలకు అస్సలు నిలబడి అంత భయం అనమాట. ఆమె మెల్లగా అమ్మ అంటే ఏం కాదమ్మా ఏం పడదు అనేది, కానీ నాకే తెలియని భయం అనిపించింది అనమాట. అయ్యో పడిపోతారేమో అని, ఏం కాదమ్మా మెల్లగా జాగ్రత్తగా వేస్తామని వేసేసింది అనమాట. ఇదిగోండి ఇలా స్విచ్ బోర్డుల దగ్గర కావచ్చు, లేదంటే మనకి కర్టెన్వి రాడ్స్ కదా, అక్కడ స్లోగా వాటికి అంటకుండా బ్రష్తో వేసేసి తర్వాత మళ్ళీ రోలర్తో అన్నారనమాట. ఎక్కడైనా ఎక్సెస్ అంటింది అనుకోండి పక్కనే క్లాత్ పెట్టుకుని తూడ్చేసారనమాట. అప్పుడు అవంతా నీట్గా ఉంటుంది. ఇదిగోండి ఫస్ట్ అయితే రూమ్స్ అంతా వేసేసారు. వాల్స్కి ఒక కోటింగ్ అయిపోయింది. ఈ రూమ్లో అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక రూమ్లో కోటింగ్ వేశారు, ఒక కోటింగ్. తర్వాత ఆ రూమ్లో వేసే లోపల ఈ రూమ్లో వేసింది ఆరిపోతుంది. ఇది ఆరిపోయే లోపల మళ్ళీ ఇంకొక రూమ్లో వేసేసుకోవడం అనమాట. ఫస్ట్ స్లాబ్ వేశారు, స్లాబ్ ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక రౌండ్ వేశారు. సైడ్ వాల్స్ కూడా అంతే, టూ టూ కోటింగ్స్ అనమాట. టూ టూ కోటింగ్స్ వేస్తే మరకలు లేకుండా నీట్గా కనిపిస్తుంది. పెయింట్ వేసి మనది చాలా ఇయర్స్ అవుతుంది కదా, కాబట్టి నీట్గా కనిపిస్తుంది. ఒక కోటికి అంత లుక్ రాదు, అందుకోసం అన్నమాట. తర్వాత ఇంకా మనకి విండోస్కి వేసుకోవాలి, డోర్స్కి వేసుకోవాలి, తర్వాత వచ్చి బాత్రూంలో వేసుకోవాలి, కబోర్డ్స్లలో వేసుకోవాలన్నమాట, కిచెన్లో వేసుకోవాలి. ఇంక ఇవన్నీ ఉన్నాయన్నమాట. అయితే ఇదిగోండి వాల్స్కి ఉన్నటువంటి ఫొటోస్ ఫ్రేమ్స్ అన్ని తీసేసి తూడ్చేసుకున్నాము. ఒకవేళ ఆ రోజు నైట్ వేస్తారేమో అనేసి తీసేసి పక్కన పెట్టుకున్నాక ఇంకా ఆ రోజు నైట్ అయితే ఏం కాలేదు, రెండు బెడ్రూమ్స్ అయిపోయినాయి. పైన మాకంటే పై ఫ్లోర్లో బయట బాల్కనీలో ఒక కోటింగ్ అయిపోయింది. తర్వాత ఇంకొక బెడ్రూమ్ ఓన్లీ పైన రూఫ్ ఒకటి అయిపోయింది అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ మళ్ళీ మార్నింగ్ లేసి ఆ ఫొటోస్ అన్ని సోఫాల్లో అరేంజ్ చేసుకొని చేశాను అనమాట. అది మరొక వీడియోలో చూపిస్తాను. పెయింటింగ్ పని అంటే చాలా పెద్ద పని కదా. వాళ్ళు పెయింటింగ్ వేస్తా ఉంటే మనం అన్ని అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ తీసి మళ్ళీ అక్కడ పెట్టుకోవాలి, అక్కడ తీసి ఇక్కడ పెట్టుకోవాలి.